Hi friends, welcome to my channel. ఈరోజు చూడబోయే video చూడండి ఫ్రెండ్స్. ఈరోజు మన ఇంట్లో ఉండే వస్తువుతోని స్వీటు సింపుల్గా చాలా హెల్త్కి కూడా మంచిది కుమాయో స్వీటు తయారు చేసుకుందాము. ఉద్దిపప్పు, పెసరపప్పు, బియ్యము, బెల్లము సింపుల్గా మన ఇంట్లో ఉండే వస్తువులే చూడండి. హెల్త్కి కూడా చాలా మంచిది. రెండు ఎంతెంత క్వాంటిటీ కావాలో చూద్దాము. బియ్యం యాభై గ్రాములు, పెసరపప్పు హండ్రెడ్ గ్రాములు, ఉద్దిపప్పు టూ హండ్రెడ్ గ్రాములు, నెయ్యి కావాల్సినంత, జీడిపప్పు, యాలకులు, బాదం, బెల్లం ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం ఫ్రెండ్స్. చూడండి, అంతే దీనికి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ఈ పప్పులన్నీ మనము బియ్యము పప్పు వచ్చి వేయించుకోబోతున్నాము. నెయ్యి యాడ్ చేయకుండా ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇప్పుడు ముందుగా ఉద్దిపప్పుని యాడ్ చేసి నేను దోరగా వేయించుకుందాం. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుందాం ఫ్రెండ్స్. ఎక్కువగా పొయ్యి వేడి పెంచితే మనము మాడిపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుందాం ఉద్దిపప్పుని. ఇలా చూడండి, గోల్డెన్ బ్రౌన్ వచ్చేసింది. ఒక ప్లేట్లో కొంచెం సేపు చల్లగా ఆరనిద్దాము. మిక్సీలో వేడిగా గ్రైండ్ చేసే కాదు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు పెసరపప్పు యాడ్ చేసుకుందాము. హండ్రెడ్ గ్రామ్స్ పెసరపప్పు, ఇది కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా బియ్యం కూడా ఫిఫ్టీ గ్రామ్స్, దీన్ని కూడా అదే విధంగా వేయించుకుందాము. చూడండి, ఇలా మూడిటిని ఇలా వేయించుకొని మెత్తగా కొంచెం సేపు ఫ్యాన్ కింద ఆరబెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, పౌడర్ చేసుకోవాలి మిక్సీలో. ఇప్పుడు బెల్లం కొంచెం మనం కాగపెట్టుకుందాం ఫ్రెండ్స్. దీంట్లో రాళ్ళు మట్టి ఏదైనా ఉంటే పోతుంది కదా. ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లము, నీళ్లు కొద్దిగా. చూడండి, ఇలా కలుపుకుందాం బాగా. బెల్లం కరిగేంత వరకు మాత్రమే వేడి చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా వేడి చేసుకుందాము. పాకం అంతా అవసరం లేదు, ఊరికే బెల్లం కరిగేంత వరకు వేడి చేసుకుంటే చాలు ఫ్రెండ్స్. మట్టి ఏమైనా ఉంటే అడుగులో నిలిచిపోతుంది, మనము స్వీట్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా నేను ఫ్యాన్ కింద కొంచెం సేపు చల్లగా ఆరనిచ్చుకొని ఇప్పుడు మిక్సీలో గ్రైండ్ చేసుకుందాము. ఉద్దిపప్పు, పెసరపప్పు, బియ్యము వేయించిన దాన్ని మిక్సీలో పొడి కొట్టుకోవాలి. ఇలా చూడండి, పిండి ఇలా తయారైపోయింది పిండి. ఇప్పుడు దీన్ని మనము సింపుల్గా ఇప్పుడు చూడండి ఈజీగా అయిపోతుంది. నోట్లో వేస్తే కరిగిపోయేటట్టు స్వీటు. పిల్లలకి పెద్దలకు కూడా హెల్త్కి చాలా మంచిది. మినపప్పు, పెసలు, మనము బెల్లం అంతా వేస్తున్నాం కదా ఫ్రెండ్స్, చాలా హెల్త్కి మంచిది. ఇలా జీడిపప్పుని నేను నెయ్యిలో కొంచెము వేయించెత్తుకున్నాను గార్నిష్ కోసము. చూడండి, ఇప్పుడు అదే నెయ్యిలో ఈ పిండి యాడ్ చేసి మనము కొంచెం సేపు వేయించుకుందాము.
మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. పిండి కాబట్టి తొందరగా మాడిపోయే అవకాశం ఉంది కాబట్టి మనము మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుందాం. ఇలా చూడండి, నెయ్యి పిండి కలిసిపోయింది. ఇప్పుడు మనము కాచి పెట్టుకున్న బెల్లం నీళ్ళని దీంట్లో యాడ్ చేసుకోబోతున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇలా పొడి పొడిగా అయిపోయింది బెల్లము. ఇప్పుడు నీళ్ళు యాడ్ చేసి మనం బెల్లం నీళ్ళని కలుపుతూ అన్నిటి ఒకేసారి వేసి కలుపుకోవాలి ఫ్రెండ్స్, ఉండలు లేకుండా కలుపుకుందాము. మనం ఎక్కువగా పాకంలాగా పెట్టేస్తే బెల్లాన్ని గట్టి పడిపోయి మనం కొరికేదానికి కూడా కాకుండా బర్ఫీలాగా తయారైపోతుంది. ఇలా నీళ్ళలాగానే మనం బెల్లం కరిగేంత వరకు కరిగించుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. చూడండి, కొద్ది కొద్దిగా గీ యాడ్ చేసి కూడా మనము కలుపుకుందాం. ఇప్పుడు యాలకులు యాడ్ చేసుకున్నాను పొడి, కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాము. ఏ స్వీట్ అయినా మనం కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకుంటే టేస్ట్ ఎత్తిస్తుందనేసి మనము అలా యాడ్ చేసుకుంటూ ఉంటాం ఫ్రెండ్స్. ఇప్పుడు బాగా కలుపుకుందాము, ఉండలు లేకుండా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి కలుపుకుందాం బాగా. ఇప్పుడు కొద్దిగా నెయ్యి యాడ్ చేసి మనము కలుపుకుందాము. చాలా చాలా టేస్ట్గా కూడా ఉంది స్వీటు, హెల్త్కి కూడా మంచిది కదా ఫ్రెండ్స్. ఇలా చేసిస్తే సింపుల్గా ఇంట్లో ఉండే వస్తువుతోనే స్వీట్ రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఇలా అన్నిటినీ బాగా పిండి అంతా కలిసేటట్టు గీ యాడ్ చేసుకోవాలి. చూడండి, మన కడాయికి అతుక్కోకుండా ప్యాన్కి ఇలా వచ్చేయాలన్నమాట రౌండ్గా. చూడండి, ఇట్లా వచ్చేయాలి, అంతే రెడీ అయిపోయింది. చూడండి, ఇప్పుడు మనం బౌల్లో షిఫ్ట్ చేసుకోవడమే ఫ్రెండ్స్. అంతే చూడండి, ఏ ఏ మాత్రం ప్యాన్ కూడా అతుక్కోలేదు, ఏమీ ఉండల్లాగా వచ్చేసింది. ఇలా ఉండేటప్పుడు మనం ఎత్తేద్దాం. చూడండి, ఒక బౌల్లో వేసుకున్నాను. చాలా చాలా సింపుల్గా అయిపోతుంది ఇది, హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా బౌల్లో షిఫ్ట్ చేసుకున్నాము, అంతే రెడీ అయిపోయింది కుమ్మాయో స్వీట్. చూడండి, నేను కూడా యాక్చువల్లీ ఇది ఫస్ట్ టైం ఫ్రెండ్స్ చేసేది, ఒక సీరియల్లో చూసినాను, మనం కూడా ట్రై చేస్తామని చేసినాను. చాలా చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో comment లో చేయండి. చూడండి, అంతే గార్నిష్ చేసుకున్నాము. మీకు కూడా ఈ video నచ్చినట్లయితే లైక్ చేయండి, comment చేయండి, subscribe చేయండి. Thank you for watching this video.